పల్నాడు జిల్లా వినుకొండ పట్టణంలో గంగినేని కళ్యాణ మండపంలో నిర్వహించిన స్త్రీ శక్తి సూపర్ 6 సూపర్ హిట్ సభకు Shivashakti Leela and Anjan foundation chairperson Gonuguntla Leelavathi అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, పల్నాడు జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు, విశిష్ట అతిథులుగా రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ, నన్నపనేని రాజకుమారి తదితరులు హాజరయ్యారు. స్త్రీ శక్తి సభకు వినుకొండ నియోజకవర్గం నుండి మహిళలు వేల సంఖ్యలో హాజరై కూటమి ప్రభుత్వానికి వారి మద్దతు తెలిపారు. సూపర్ 6 సూపర్ హిట్ అంటూ మహిళలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. స్త్రీ శక్తి పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికెళ్లినా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం పట్ల మహిళలు సంతోషాన్ని వ్యక్తం చేశారు. సభకు GDCCB chairman Makkena Mallikarjunarao, Janasena, BJP, TDP నాయకులు పాల్గొన్నారు. ముందుగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ జన్మదిన వేడుకల సందర్భంగా బీజేపీ నాయకులు యార్లగడ్డ లెనిన్ కుమార్ ఏర్పాటు చేసిన భారీ కేకును కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
గుర్తింపు, గౌరవం మన తెలుగు జాతికి కూడా తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో ఇంకొక అడుగు ముందుకేసి మన అన్న చంద్రబాబు నాయుడు గారు, మరి మీ అందరికీ తెలుసు, ఇంకొక అడుగు ముందుకి డ్వాక్రా పథకాలు పెట్టడం కానీ, సిలిండర్స్ ఇవ్వడం కానీ, ఎన్నో ముఖ్యమైనటువంటి మహిళలకి ఉపయోగపడేటటువంటివి. ముఖ్యంగా మొన్న చూసినట్టయితే సూపర్ 6 ద్వారా అన్నీ కూడా మన మహిళలకి ఇచ్చినవే. మహిళలకి ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని విధాలుగా మనకి సపోర్ట్ ఇస్తున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే. ఈరోజు మీ అందరికీ తెలుసు కదా, ఒక్కొక్క మహిళ ఎంత సంతోషంగా ఎంత ఆనందంగా ఉన్నారో మనం గుండెల మీద చేసుకోవాలి. గతంలో ఎలా ఉన్నాము, ఇప్పుడు ఎలా ఉంటున్నాము. మనకు ఆర్థిక స్వాతంత్రం తీసుకొచ్చింది రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు, మన మహిళలకి ముఖ్యంగా. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉన్నాయి. ఎంతోమంది పెద్దలు ఇచ్చేశారు మనకి ఈరోజు కార్యక్రమానికి. కాబట్టి వాళ్ళు మాట్లాడిన తర్వాత మనందరం కూడా మాట్లాడుకుందాం. ఈ వేదిక మీద ఈ టౌన్
శివశక్తి ఫౌండేషన్ చైర్పర్సన్, అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మీ అందరి ఆశీస్సులు పొందినటువంటి శ్రీమతి గోనుగుంట లీలావతి గారికి, ఈనాటి ముఖ్య అతిథి, ఈరోజు జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తూ అన్ని జిల్లాల్లో కంటే పల్నాడు జిల్లాని అన్ని రంగాల్లో ముందుంచుతూ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు సమస్యలు ఎక్కడికక్కడ పరిష్కారం చేస్తూ ఈరోజు స్పీడ్గా దూకుడుగా అభివృద్ధిలో అన్ని రంగాల్లో ముందున్నటువంటి మన ఇన్ఛార్జి మంత్రి గారు గొట్టిపాటి రవికుమార్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆహ్వానం పలకాలని కోరుతున్నా. మరి ఈ రోజు విశిష్ట అతిథి, గతంలో అమరావతి రాజధాని మహిళలకు కొండంత అండగా నిలబడి అమరావతి రాజధాని కోసం పోరాడినటువంటి వీర మహిళ, అలాగే అనేక సేవా కార్యక్రమాల్లో వాళ్ళు సేవలు అందించినటువంటి రావిపాటి శైలజ గారు ఈ రోజు రాష్ట్ర మహిళా చైర్పర్సన్ గా వారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మరి ఒక మహిళా కమిషన్ చైర్పర్సన్ గా తప్పనిసరిగా మహిళల సమస్యల పట్ల వారు కొండంత అండగా ఉంటారు. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా మహిళల పట్ల దౌర్జన్యాలు గాని అరాచకాలు గాని జరగకుండా శైలజ గారు బాధ్యత తీసుకుంటారని, చంద్రబాబు గారి ఆశయాల్ని, ప్రభుత్వ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తారని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. అలాగే జిల్లా పార్టీ అధ్యక్షులు పల్నాడు జిల్లాని తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తూ ఎన్డీఏతో సమన్వయం చేసుకుని జిల్లాని ముందుకు తీసుకెళ్తున్న, జిల్లా పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి కొమ్మాలపాటి శ్రీధర్ గారికి, మా అక్కయ్య నన్నపనేని రాజ్కుమార్ గారు ఒకప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా చేశారు, గవర్నమెంట్ చీఫ్ విప్ గా చేశారు, ఆ విధంగా మహిళా కమిషనర్ గా చేశారు. ఆ విధంగా ఎన్నో బాధ్యతల్లో ఎంతో అనుభవం ఉన్నటువంటి నన్నపనేని రాజకుమార్ గారు ఈరోజు మా తమ్ముడు పిలిచాడని ఈ స్త్రీ శక్తి ప్రోగ్రాంకి వచ్చినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ రైతులకి కొండంత అండగా ఉంది సేవలు అందిస్తున్నటువంటి మక్కన గారికి, జనసేన నియోజకవర్గ కన్వీనర్ నాగసేన రాయల్ గారికి, బీజేపీ మేడం రమేష్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి షకీల గారికి, పెమ్మసాని నాగేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ మండల పార్టీ అధ్యక్షులకు, టౌన్ కమిటీ సభ్యులకు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ఎన్డీఏ నాయకులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి స్త్రీ శక్తి సోదరీమణులందరికీ, జర్నలిస్ట్ సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మా చెల్లెళ్ళందరినీ ఇక్కడ చూస్తా ఉంటే స్త్రీ శక్తి బలమైన శక్తిగా ఈ రాష్ట్రంలో ఎంత ముందుకు పోతుందో చూస్తా ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన ప్రధానమంత్రి గారి పుట్టినరోజు కావటం ఒక విశేషం. ప్రధానమంత్రి మోడీ గారు దేశాన్ని బలోపేతం చేశారు. ఈరోజు ప్రపంచంలోనే ఈరోజు భారతదేశాన్ని గౌరవాన్ని, గౌరవ ప్రతిష్టలు పెంచారు. పేదవాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సేవలు అందుతున్నాయి. పేదవాళ్ళకి బియ్యం ఇచ్చారు, పేదవాళ్ళకి ఇల్లు ఇచ్చారు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇల్లు కట్టడానికి ఒక్క రూపాయి సహాయం చేయకపోతే ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చిన సహకారంతో ఈ రాష్ట్రంలో పేద లక్షల మందికి పేదలకు ఇల్లు అందినాయని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. ఈరోజు బయట మీకు క్యాన్సర్ పరీక్షలు, బీపీ, షుగర్ టెస్టులతో పాటు మహిళలకు ఉండే క్యాన్సర్ టెస్టులు, పరీక్ష నిర్ధారణ పరీక్షలు కూడా పెట్టారు. బయట హెల్త్ క్యాంపు చక్కగా శివశక్తి ఫౌండేషన్ లీలావతి గారు భోజనాలు అరేంజ్ చేశారు. భోంచేసి ఇక్కడే అందరూ కూడా వైద్య పరీక్షలు చేయించుకోవాలి. పెద్ద పెద్ద డాక్టర్లు వైద్య పరికరాలతో సహా ఇక్కడ మీకోసం హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేశారు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు క్యాన్సర్ నివారణ టెస్టులు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు ఏర్పాటు చేశారు. కాబట్టి భోంచేసి
ముఖ్యంగా ఇవాళ మన ప్రధానమంత్రి గారి జన్మదినం. ఎందుకంటే మన పెద్ద ప్రజాస్వామ్య దేశం, ఆయన నాయకత్వంలోనే ఇవాళ దేశం అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా, ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లాలనే ఒక మంచి సంకల్పంతో ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకు మనందరి తరపున కూడా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ సూపర్ 6 సూపర్ హిట్ పథకం ఇవాళ మనం వినుకొండలో జరుపుకుంటున్నాం చాలా పెద్ద ఎత్తున. నాకు తెలిసి మీ అందరూ కూడా 10ంటికే వచ్చి కూర్చొని ఉంటారు. నేను మాట్లాడిన తర్వాత మీ అందరూ కూడా భోంచేసి మన మెడికల్ క్యాంప్స్ అవన్నీ పెట్టారు, అన్నిట్లో చూపించుకొని అందరు ఇంటికి వెళ్ళాలని కోరుకుంటూ, అట్లానే ముఖ్యంగా ఇవాళ ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్న నా సోదరి లీలావతి గారికి, అట్లానే మనకు అతిథులుగా వచ్చేసిన మన చైర్పర్సన్, మహిళా చైర్పర్సన్ శైలజ గారికి, అదేవిధంగా పెద్దలు రాజకుమారి గారికి, మన స్థానిక శాసనసభ్యులు నా మంచి మిత్రులు ఆంజనేయులు గారికి, మన బ్యాంక్ చైర్మన్ గారు మల్లికార్జున గారికి, మన పార్టీ ప్రెసిడెంట్ గారికి శ్రీధర్ గారికి, బీజేపీ నాయకులకి, అదేవిధంగా మన జనసేన నాయకులకి, కూటమి నాయకులకి అందరికీ, ఇక్కడ విచ్చేసిన సోదరి సోదరుమణులకి అందరికి కూడా పేరు పేరున నా ఉదయపూర్వక నమస్కారాలు. మనం అధికారంలోకి వచ్చి సంవత్సరం 4 నెలలు అయింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు అపోజిషన్లో ఉన్నప్పుడు మేము ఈ పథకాలన్నీ కూడా చేస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. చెప్పేటప్పుడు మేము కూడా అనుమానపడ్డాం. ఇన్ని పథకాలు చెబుతున్నాం, ఒక పక్కన చూస్తే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో చాలా పెద్ద ఎత్తున అప్పులు చేశాడు, వ్యవస్థనంతా కూడా సర్వనాశనం చేశాడు, ఇవ్వగలుగుతామా లేదా అంటే ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు వెళ్ళి ధైర్యంగా చెప్పండి, తప్పకుండా మనం ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరం లోపల ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇవాళ సంవత్సరం 3 నెలలు 4 నెలల్లోనే ఇవాళ చాలా పెద్ద ఎత్తున ఈ సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఒక పెన్షన్ అయితే చూడండి మీరు, పెన్షన్ దాదాపు 63 లక్షల మందికి పెన్షన్ ఇస్తున్నాం మనం. 30,000 కోట్లు, 33,000 కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం ఒక్క పెన్షన్లోనే. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనం ఖర్చు పెట్టినంత డబ్బుని పెన్షన్లో ఖర్చు పెట్టే ప్రభుత్వమే లేదు, మనం తప్పక. కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారి నాయకత్వం మాత్రమే.